నీవే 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 నేనంటా, నీవే లేక నేనే లేనంటా. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగయింది నీవేగా. నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే, ప్రతి నిమిషం తోడై ఉంది నీవేగా. కనిపించకపోతే బెంగై వెతికేవే, కన్నీరే వస్తే కొంగై తుడిచావే. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. నే గెలిచిన విజయం నీవే, నే ఓడిన క్షణము దార్పే, నా అలసట తీరేదారే నీవేగా. అడుగడుగున నడిపిన దీపమా, ఇరువురికే తెలిసిన స్నేహమా, మది మురిసే ఆనందాలే నీవేగా. జన్మిస్తే మళ్ళీ నీవై పుడతావే, ధన్యోస్మి అంటూ దండం పెడతాలే. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట.